ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసుకుంటున్నామంటే దానికి కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా ఒక కిట్ రూపంలో దొరికితే ఇంకా ఎటువంటి టెన్షన్ లేకుండా పూజ చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఈ రోజైతే వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన పూజా కిట్ చూపిస్తున్నాను. ఈ ఒక్క కిట్ ఉంటే ఇంకా ఆ రోజు తెచ్చుకోవాల్సిన పాలు, పండ్లు, కొబ్బరికాయ, తమలపాకులు తెచ్చుకుంటే సరిపోతుందండి. మిగతావన్నీ కూడా ఈ కిట్లోనే ఉంటాయి. నిజంగా కిట్ ఓపెన్ చేస్తుంటేనే ఎంతో సంతోషం వేసిందండి. ఎందుకంటే ప్రతి వస్తువు కూడా ఉంది, అలాగే ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. మొత్తం యాభై ఒక్క రకాల వస్తువులు ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ప్యాక్ చేసి పంపించారో, ఎక్కడ లీకేజ్ అవ్వకుండా. ఈ కిట్ నేను మారుతి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నానండి. వాళ్ళు ప్రతి ఫెస్టివల్ కూడా కిట్ రూపంలో సామాగ్రి అందిస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ కూడా వినాయక చవితికి, నవరాత్రులకి, సంక్రాంతి నోములప్పుడు, దీపావళి లక్ష్మీ పూజ కిట్టు, అలా ప్రతిదీ కూడా కిట్ రూపంలో అందించారు. అలాగే వీళ్ళు డైరెక్ట్ హోల్సేలర్స్ అనమాట, అందుకే ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, పసుపు, కుంకుమ, అగరవత్తులు, గంధము, కర్పూరము, కుబేర కుంకుమ, పచ్చకర్పూరము, ముగ్గు వేసుకోవడానికి బియ్యపిండి, అలాగే నువ్వుల నూనె, ఆవు నెయ్యి, తేనె, అత్తరు. చూస్తున్నారు కదా ప్రతిదీ ఎంత నీట్గా ప్యాక్ చేసి పంపించారో. ఈ కిట్ ప్రైస్ మొత్తం కూడా త్రీ థౌజండ్ రూపీస్ అండి. మూడు వేల్లో మొత్తం వచ్చేస్తాయి. మీకు వర్తి అనిపిస్తుందండి, ఎందుకంటే చివరి వరకు చూడండి. ఈ వస్తువులు చూస్తే మీకు నిజంగా మూడు వేలకి ఈ వస్తువులన్నీ కూడా వస్తున్నాయంటే వర్తి అనిపిస్తుంది. మూడు రకాల ఒత్తులు, అలాగే వస్త్రమాల, తోరాలకి దారాలు, అలాగే ఈ కిట్లో మూడు రకాల మాలలు ఉంటాయండి. తామర గింజల మాల, కాసుల మాల, అలాగే చిట్టిగాజుల మాల. తామర గింజల మాల చూడండి ఎంత ప్రీమియంగా ఉంటుందో క్వాలిటీ. మీకు తామర గింజలు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇది ఒక్కటి తీసుకోవాలంటే కూడా మనం సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పెట్టాల్సి వస్తుందండి. బట్ ఈ కిట్ మొత్తం కూడా త్రీ థౌజండ్ రూపీస్లో మనకి ఇచ్చేస్తున్నారు. అమ్మవారి ఫోటోకి చిట్టి గాజుల మాల, అలాగే కలశానికి కాసుల మాల, ఇవన్నీ కూడా మనం సపరేట్ సపరేట్గా తీసుకుంటే ఈ వస్తువులన్నీ కొనుక్కోవడానికి మినిమం ఫైవ్ థౌజండ్ ప్లస్ అవుతాయండి. బట్ మనకి త్రీ థౌజండ్లోనే వర్తి అనిపిస్తుంది. ఎందుకంటే త్రీ థౌజండ్ వర్తి అని చెప్పి చెప్తున్నానంటే లాస్ట్ వరకు చూడండి, మీకు ఇంకా చివరిలో పెద్ద పెద్ద వస్తువులు చూపిస్తాను. అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పడే వస్తువులు కూడా ఇందులో ఉన్నాయి. కొబ్బరి కుడకలు, రంగులు, అలాగే గోపంచకము, రోజ్ వాటర్, గంగాజలము, ధూప్ కప్స్, మంగళకరమైన వస్తువులు. దీంట్లో ఒక్క ఖర్జూరము, పసుపు కొమ్ములు ఉన్నాయి. అలాగే మంగళకరమైన వస్తువులన్నీ కూడా ఇంకో ప్యాకెట్లో ప్యాక్ చేశారు. మొత్తం కూడా మనకి గోమతి చక్రాలు, శంకు, శ్రీఫలము, లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు, లక్ష్మీదేవి కాయిన్, తామర గింజలు, ఇవన్నీ కూడా పూజ చేసుకోవడానికి సపరేట్గా ఇచ్చారు. ఈ కిట్లో నాకు బాగా నచ్చింది అష్టోత్తరం స్టాండ్ అండి. ఫ్లవర్స్తో సహా ఉంటాయి. నార్మల్గా అష్టోత్తరం స్టాండ్ బయట తీసుకోవాలంటే ఒక్క స్టాండే మనకి టూ థౌజండ్ పైన పడుతుంది. బట్ ఈ కిట్లో అయితే మనకి త్రీ థౌజండ్లో ఈ వస్తువులతో పాటు అష్టోత్తరం స్టాండ్ కూడా వస్తుంది. ఈ అష్టోత్తరం స్టాండ్ సపరేట్గా కావాలన్నా ఇస్తారండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అంతే, ఫ్లవర్స్తో సహా ఉంటుంది. అలాగే ఈ స్టాండ్కి హోల్స్ కూడా కొంచెం పెద్దగా వచ్చాయండి. చక్కగా మనం ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టుకుని కూడా పూజ చేసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా త్రీ థౌజండ్ రూపీస్కి ఈ కిట్ వర్తి అని, ఎందుకంటే ఈ అష్టోత్తరం స్టాండ్ చూస్తే నాకు అనిపించింది. అలాగే మనం వాయనం ఇవ్వడానికి, అంటే అందరికీ వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇస్తాం కదా, తాంబూలం ఇవ్వడానికి పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఒక్కల ప్యాకెట్లు, అమ్మవారి తాంబూలం ఇవ్వడానికి కూడా బాక్స్ ఇచ్చారు. అయితే దీంట్లో నల్ల పూసలు కూడా చూడండి, నల్ల పూసలు గొలుసు ఇచ్చేసారండి. అంత బాగుంది కిట్ కూడా. అమ్మవారికి ఇచ్చిన తర్వాత తాంబూలం మనం ఉపయోగించుకుంటాం కదా, మళ్ళీ మనం ఉపయోగించుకోవచ్చు, అంత బాగుందనమాట. అలాగే అమ్మవారి ఫేస్ కూడా ఇచ్చారండి. అమ్మవారి ఫేస్ అయితే ఇది మనం బయట తీసుకోవాలంటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఇదే ఉంటుంది. అందుకే ఈ కిట్ వర్తి అనిపించింది అని చెప్పాను కదా. అలాగే పూజా మ్యాట్ కూడా ఇచ్చారు, బ్యాక్ డ్రాప్తో సహా ఇచ్చారండి. పూజా మ్యాట్ మనం పూజ చేసుకోవడానికి పూజ ఇది, అలాగే పూజకి అలంకరించుకోవడానికి వెనకాల బ్యాక్ డ్రాప్తో సహా ఇచ్చారండి ఈ కిట్లో. అలాగే అమ్మవారి పీఠం మీద వేయడానికి క్లాత్, కలశం మీద పెట్టడానికి జాకెట్ ముక్క. నిజంగా కిట్ చాలా బాగుందండి, చాలా క్వాలిటీ వస్తువులు వచ్చాయి. మీకు కూడా ఈ కిట్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు, లేదా మారుతి పూజ స్టోర్ ఇన్స్టా పేజ్లో కూడా మెసేజ్ చేయొచ్చండి. ఇంకా ముఖ్యంగా అమ్మవారి వ్రతకల్పము ఈ బుక్ ఉంటే ఇంకా మనం పూజ ఏ విధంగా చేసుకోవాలో మొత్తం కూడా ఇందులోనే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. అలాగే మీరు హైదరాబాద్ లోకల్ వాళ్ళైతే ర్యాపిడో కూడా చేస్తారు, వెంటనే ఆ రోజే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ కిట్లో ఏమేమి ఉన్నాయో కూడా డీటెయిల్గా రాసి ఉంటుందన్నమాట. ఫిఫ్టీ వన్ ఐటమ్స్ ఉంటాయి మొత్తం కూడా. ఈ కిట్ మీకు చాలా యూజ్ అవుతుందని షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.